Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఇది వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి ఎనభై ఎనిమిదవ కీర్తన పదమూడవ చరణాన్ని చదువుకుందాం. యెహోవా, నేను నీతోనే మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, గత రాత్రంతయు నీ కృపలో కాపాడి నాయన శుభోదయాన్ని ఇస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ సమయమందు నీ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడండి ప్రభువా. అలాగే ప్రతి రోజు ఉదయమున ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయడానికి కృప చూపించండి. అలాగే ప్రతి ఒక్కరూ తమ యొక్క అవసరతలు విన్నపాలు నీ సన్నిధిలో పెట్టి ప్రభువ, నీ పాదాలను పట్టుకుని ప్రభువ నాయన పొందుకునే కృప ధన్యత అందరికీ అనుగ్రహించుమని ప్రార్థించేటువంటి కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, కీర్తనాకారుడు అంటున్నాడు, ప్రభువా యెహోవా, నేను నీతోనే మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును. ప్రభునందు ప్రియులారా, ఈ భూలోకంలో మనకు చాలామంది తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, రక్త సంబంధులు ఉండొచ్చు, రాజకీయ నాయకులు ఉండొచ్చు, స్నేహితులు బంధువులు ఉండొచ్చు. అయితే మనకు ఉండేటువంటి సమస్యలను మొదట దేవుని దగ్గర పెట్టాలి. ఆయన పాదాల చెంత మన మనవిని పెట్టినప్పుడు తప్పనిసరిగా మన మనవి ఆయన ఆలకించేటువంటి గొప్ప దేవుడై ఉన్నారు. ప్రతి ఉదయాన్న మనము ప్రార్థనతో దేవుని ఎదుర్కోవాలట. యాకోబు తెల్లవారుజాము సమయంలో దేవుని పట్టుకుని విడిచిపెట్టలేదు, తాను పొందే వరకు విడిచిపెట్టలేదు. ప్రార్థనలో పోరాడాడు, ప్రార్థనలలో ఆయన దేవునితో దెబ్బలాటాడాడు. ప్రభువా, నీవు నన్ను ఆశ్రయించితేనే గాని నిన్ను విడిచిపెట్టను అని గట్టిగా శపథం పలికాడు. అటువంటి పట్టుదల కలిగినటువంటి ప్రార్థన మనకు చాలా అవసరమని ప్రభుపేట తెలియచేయుచున్నాను. ఫ్లోరిడాలోని సిమినోల్ అనే ఇండియా తెగవారు వార్తాపత్రికల్లో ఒక విచిత్రమైన ప్రకటన ఇచ్చారు. ఏంటంటే, పనివారు కావలెను, మొసళ్లతో పోరాడువారు కావలెను, ధైర్యవంతులు సాహసం చేయుటకు ఇష్టపడేవారు దరఖాస్తు చేసుకోవచ్చు, వారు స్త్రీలైనా పురుషులైనా అర్హులే అని ఇచ్చారనమాట. ఒకలి అనేటువంటి గ్రామంలో ఒక మ్యూజియం ఉంది. ఆ మ్యూజియంలో స్విమ్మింగ్ పూల్ ఉన్నదట. ఆ స్విమ్మింగ్ పూల్లో ఇంచుమించుగా ఎనిమిది అడుగుల లోతులో ఉండేటువంటి ఒక స్విమ్మింగ్ పూల్లో ఏడు అడుగులు పొడవైనటువంటి ఒక మొసలి ఉందన్నమాట. అయితే ఈ వాళ్ళు ఇచ్చే ఉద్యోగం ఏంటంటే, మరి అది మ్యూజియం కాబట్టి అందరూ చూడకు వస్తారు కదా, అప్పుడు వాళ్ళు వచ్చేటప్పుడు ఏం చేయాలంటే ఆ స్విమ్మింగ్ పూల్లో దూకి ఆ మొసలి అడుగు భాగాన్ని ఉంటుంది లేదా పైకి వస్తుంది, మొసలితో దెబ్బలాట ఆడి దాన్ని తోక పట్టుకుని ఆడించి కరవకుండా తప్పించుకుని మళ్ళీ పైకి రావాలన్నమాట. అది విద్య. దానికి సంబంధించి వాళ్ళు కొంత ట్రైనింగ్ ఇస్తారనమాట. ఆ ట్రైనింగ్ ఇచ్చే సమయంలో మొసలి మరి గాయం చేస్తే గాయపడి చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉండొచ్చేమో. కాబట్టి ఇది కొంచెం చాలా కష్టమైనటువంటి పని. ఈ యాడ్ వాళ్ళు ఇచ్చినప్పుడు ఎవరూ ముందుకు వెళ్ళలేదట. ఎందుకంటే కొంతమంది వెళ్ళారు, వెళ్ళి వాళ్ళ గాయాలతో బయటకు వచ్చేసారు. ఈ విషయం తెలిసి ఎవరు కూడా ఆ పని చేయడానికి సాహసించలేదు. ప్రభునందు ప్రియులారా, మనం ఈ లోకములో మొసళ్ళతోనో పులులతోనో సింహాలతోనో దుర్మార్గులతోనో దుష్టులతోనో పోరాడవలసిన పెనుగులాడవలసిన పని లేదు. మనం ప్రార్థనలో దేవునితో పెనుగులాడితే సరిపోతుంది. ఆయన పాదాలు పట్టుకొని ఆ ప్రతి ఉదయం ఆయన్ని ఎదుర్కొని ఆయనతో సహవాసం చేసి ప్రార్థనతో మనం పెనుగులాడితే మనం పొందకపో పోలేదేమీ లేదు, మనకన్నీ సాధ్యమే. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ప్రార్థనలో మనం పోరాడదాం. మనం పోరాడేది ఈ లోక సంబంధమైనటువంటి మనుషులతో కాదు. ప్రార్థనలో మనం దేవునితో మనం పోరాడి మనం సంపాదించుకుందాం. ఒక ప్రక్క మనము మరి సాతాను శక్తులతో పోరాడాలి. అదే సమయంలో దేవునితో పోరాటం అంటే ఏంటంటే ఆత్మీయ వరాలు, ఫలాలు, అభిషేకం పొందుకోవడానికి దేవునితో పోరాడాలి. మనము పవిత్రంగా ఉన్నప్పుడు, పరిశుద్ధంగా ఉన్నప్పుడు, మరి ఆయన మాటలు మనం శ్రద్ధగా విన్నప్పుడు, ఆయన చిత్తాన్ని మనం చేస్తూ ఉన్నప్పుడు దేవుడు మనకు స్నేహితుల్లా ఉంటారు. కాబట్టి మన స్నేహితుడి ఇంట్లోకి వెళ్ళి మనం మనకు కావాల్సింది మనం తెచ్చేసుకుంటాం. మన స్నేహితుడి ఇంట్లోకి వెళ్ళి మనం ఎలా ఉండాలంటే అలా ఉంటాం. అలాగా ప్రభునందు ప్రియులారా, మనం అటువంటి పరిశుద్ధత భక్తి జీవితం కలిగి ఉంటే ప్రభువారు మనతో స్నేహితుల్లా ఉంటారు. స్నేహితుడి జేబులో పెన్ను తీసుకోవడానికో లేదా మరి డబ్బులు తీసుకోవడానికో మనం సందేహించం కదా. అవసరమైతే పోరాడి తెచ్చేసుకుంటాం. అటు రీతిగా దేవునికి మనకు సంబంధం అలా దగ్గర చేసేటువంటి సన్నిహిత సంబంధం, ఆ దగ్గర చేసేటువంటి బాంధవ్యం ఏంటంటే ప్రార్థన మాత్రమే. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ప్రార్థన ద్వారా మనం దేవునికి దగ్గరవుదాం. ప్రార్థనలో మనం ఇతరుల గురించి పో పెనుగులాడదాం. ఎవరైతే దుష్టులు, దుర్మార్గులు, క్రూరత్వం కలిగిన వారు ఉన్నారో వారిని మనం ఫిజికల్గా, భౌతికంగా వాళ్ళని ఓడించలేం. ఆత్మీయంగా ఓడించాలంటే దేవుని పాదాలు పట్టుకోవాలి. దేవుని మనం ప్రార్థన చేసినప్పుడు, ప్రార్థనలో మనం పట్టుదలతో ప్రార్థన చేసినప్పుడు, ప్రార్థనలో పెనుగులాడినప్పుడు తప్పనిసరిగా మనము అందరినీ ఎదిరించగలిగేటువంటి శక్తిని, సామర్థ్యాన్ని మనం పొందుకుంటాం. అటువంటి ధన్యత ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రభు మిమ్ములను మీ కుటుంబ సభ్యులను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.